Hi friends, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ స్పెషల్ ఏంటంటే మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. Let's get into the video. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని హీట్ అవ్వగానే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే 2 ఎండుమిర్చి చీలిక, 2 లేదా 3 లవంగాలు, యాలకులు, 2 బిర్యానీ ఆకులు వేసుకొని వాటితో పాటు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకొని ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఆనియన్స్లో ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. తరువాత మటన్ పీసెస్కి ఆయిల్ పట్టేలా మిక్స్ చేసిన తర్వాత లైట్గా పసుపు యాడ్ చేసుకొని పసుపు ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత 10 నుండి 15 నిమిషాల వరకు ఉడికించాలి. ముందుగా పసుపు వేయడం వల్ల నీచు వాసన పోయి మటన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చి 50 to 60% వరకు కుక్ చేయాలి. అది కుక్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసి కలుపుకొని మూత పెట్టి 5 to 6 minutes వరకు కుక్ చేయాలి. 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత సాల్ట్, కారం యాడ్ చేసి కలుపుకొని 10 మినిట్స్ కుక్ చేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. కొంచెం థిక్నెస్ వచ్చేంత వరకు కుక్ చేయాలి. కుక్ చేసిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని యాడ్ చేసుకొని అది కూడా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. దగ్గర పడిన తర్వాత గరం మసాలా, మటన్ మసాలా యాడ్ చేసి 2 to 3 minutes వరకు ఉంచేసి ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ఇంతే అండి, సింపుల్. వంట రాని వాళ్ళు కూడా ఇలా సింపుల్గా ట్రై చేసుకోవచ్చు.
If you like this video, please do like, share and subscribe my channel. Thanks for watching. See you in next vlog. Bye bye.